రాయదుర్గం పట్టణంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టిన బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందని మున్సిపల్ చైర్పర్సన్ వైఎస్ఆర్సీపీ నాయకురాలు పొరాళ్ల శిల్ప తెలియజేశారు. పలువురు కౌన్సిలర్లు, వైసీపీ నేతలతో కలిసి శుక్రవారం సాయంత్రం 15, 16 వార్డుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే తమకు పథకాలు సక్రమంగా అందేవని, ప్రస్తుత ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు తమకు సక్రమంగా అందలేదని పలువురు చెబుతున్నారని వెల్లడించారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు శ్రీలక్ష్మి, శారద, లావణ్య, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాసులు, పొరాల శివ, పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
జగనన్న ఇచ్చింది బాగున్నాయా? స్కూల్ ఎవరు బాగా చేపించింది మీకంతా? అవునా?
మంచినీళ్ళు, లెట్రిన్లు అన్ని బాగా.
వాష్రూమ్స్ అవన్నీ ఎవరు కట్టించింది? మళ్ళీ ఎట్లా ఇప్పుడు భోజనం బాగుందా? బాగలేదు. జగనన్న ఉన్నప్పుడు బాగుందా?
మంచినీళ్ళు ఫిల్టర్లు.
మళ్ళీ ఎట్లా మీకు జగన్ మామ కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా?
వచ్చే ఎలక్షన్ లో జగన్.
మళ్ళీ మీ ఇంట్లో అందరూ ఇచ్చినాం కాబట్టి ధైర్యంగా వచ్చి ఈరోజు వార్డులో అందరిని అడుక్కుంటేది, మీకు ఏం వచ్చినాయమ్మా, ఏమి ఇచ్చినారమ్మా అని. ఇప్పుడు మీకు వాళ్ళు చెప్పిన హామీలు మూడే ఇచ్చిండేది. పిల్లలకి ఆ డబ్బులు వేసినారు, వేసినారు.
అది వేసే కూడా జగనే కారణం. జగనే లేకుండా
మంచి చేసిన గుర్తు పెట్టుకొని
అది ఒక సంవత్సరం
మీకు జగనన్న ఉన్నప్పుడు ఇంతకు ముందు ఎంత 18,750 రూపాయలు డబ్బులు కూడా
చేయూత డబ్బులు వస్తుండే 45 ఏళ్ళు నిండిన
పడినాయి కదక్క మీకు? మీకు పడినాయి?
అదే వయసు లేకుంటే ఈ 45 ఏళ్ళు.
ఆధార్ కార్డులో 45 సంవత్సరాలు ఉన్నాయి.
బాగుందా?
మీకు 18,750 వచ్చిందా? ఎన్నిసార్లు వచ్చిందా?
నాలుగు సార్లు వచ్చింది కదా.
లేట్గా డేట్ అదే లేట్.
ఎలక్షన్ కోడ్ వచ్చానే అది వేయలేదు.
ఇప్పుడు కూడా 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి 1500 నెలకి ఇస్తామన్నారు, వచ్చినాయి?
అట్లా వాడు ఉంటేనే బాబు రాలే కదా.
నీకేం వచ్చినాయమ్మా ఇప్పుడు?
నాకు ఈ సంవత్సరం
5,000 ఇచ్చేది.
5,000 కదా.
20,000 ఇవ్వాల్సిందని 5,000 ఇచ్చినాడు.
అది 2,000 మోదీది. 5,000 ఇచ్చిన మనకి 40,000 రావాల. రానమ్మా.
ఏంట్రమ్మా?
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ప్రోగ్రామ్ చేస్తున్నారు.
ఈ పక్కన శారద వాళ్ళు కనిపించింది.
నుండి 50 ఏళ్ళ లోపల ఉండే వాళ్ళందరికీ ఎంతమంది ఉంటే ఎంతమందికి నీకు 1500, నీకు 1500, నీకు 1500 అందరు ఎవరికి?
1500.
నీకు లేదా? అయ్యో,
నీకెలాక మునమ్మక్క?
ఇంట్లో వాళ్ళందరూ వస్తుండ్రు కదా, ఎట్లుండే మీకు?
ఇప్పుడు రారు.
జగనన్న ఉన్నప్పుడు.
అప్పుడు
మళ్ళీ అంతా వచ్చి వాళ్ళే రాసుకుని పోతుండ్రు కదా, ఇప్పుడు ఎవరి దగ్గర రాపించుకుంటారు? ఏమైనా రాసుకోవాలా? మళ్ళీ అదే చూడండి, జగనన్న ఉన్నప్పుడు ఇంటి దగ్గర వస్తుండ్రు అందరూ.
పిల్లలు పడలేదు.
నలుగురికి పడలేదా?
నలుగురికి పడలేదు.
మళ్ళీ అందరికి పడ్డాయంటారు.
వాళ్ళు మేము అన్ని చేస్తామని చెప్తున్నారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు.
ఇప్పుడు వీళ్ళంతా 18 ఏళ్ళు నిండిన వాళ్ళు కదా, నెలకు 1500 రావాలి మీకు. ఇచ్చాక 22,500 రావాల్సింది ఒక్కొక్కరికి మీకు ఈ పాటికి.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము.
ఎవరు ఇంకా వాళ్ళుంటే నీళ్ళు తాగుతాం మనం ఈరోజు.
రాజశేఖర రెడ్డి నుంచే మంచి
నీళ్ళు తాగుతా ఉన్నాం ఈరోజు.
అక్క ఇంకోసారి ఏమక్క?
అదే ఆయన కూడా అదే.
మరి ఇల్లు ఉండేది కూడా వాళ్ళు ఉంటే
దానికైనా కానీ 3 నెలలకి ఎలక్షన్లు వస్తున్నాయి, కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తున్నాయి. మీకు ఎవరు మంచి చేసింటారు?
మాకు తెలుసు.
మీరు వేస్తారనా?
మీరు వేస్తారా? మీకు
ప్రతిరోజు
సంఘంలోనే అంతా
ఈ సంవత్సరంలో నా సంవత్సరం 4 నెలలు అయింది. ఏం లేదు. అదే జగనన్న పాలన బాగుంది, ఈ పాలన బాగుందా? జగనన్న ఇచ్చింది బాగున్నాయా?
జగన్ మామ.
స్కూల్ ఎవరు బాగా చేపించింది మీకంతా?
జగన్ మామయ్య.
అవునా?
మంచినీళ్ళు, లెట్రిన్లు అన్ని బాగా.
వాష్రూమ్స్ అవన్నీ ఎవరు కట్టించింది? మళ్ళీ ఎట్లా ఇప్పుడు
ఎట్లుందమ్మా
భోజనం బాగుందా? బాగలేదు. జగనన్న ఉన్నప్పుడు బాగుందా?
మంచినీళ్ళు ఫిల్టర్లు వేయించా, బాత్రూమ్.
మళ్ళీ ఎట్లా మీకు జగన్ నాయుడు కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా?
వచ్చే ఎలక్షన్ లో జగన్మోహన్
మళ్ళీ మీ ఇంట్లో అందరికి చెప్పి నెక్స్ట్ చాలు.
ఇచ్చినవి కూడా ఇప్పుడు మళ్ళా ఇది చేసి ఇప్పుడు
సంఘంలో ఉండే వాళ్ళకంతా రుణమాఫీ చేశారు. నెలకు 1500 ఇస్తామన్నారు. ఈ పాటికి 22,500 రావాల్సింది ఒకటి.
చదువుకునే పిల్లలు ఎవరు లేరా?
వచ్చిందా అమ్మ వాడు ఎవరికన్నా?
60 ఏళ్ళు ముసలోళ్ళకి ఇంటి దగ్గర రేషన్ బియ్యం ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చేస్తామని.
5వ వార్డు, 15, 16వ వార్డు బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ ఈ ప్రోగ్రాం మన మెట్టు గోవింద్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మా కౌన్సిలర్స్ అందరూ కూడా ఈరోజు వార్డులో తిరగడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా సూపర్ 6లో ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇచ్చినామని చెప్తున్నారు. కానీ ఒక్కొక్క ఇంటికి ఒక్క సిలిండర్ కూడా పడలేదు. ఏ ఒక్కరికి కూడా 3 సిలిండర్లు పడినాయని వాళ్ళు చెప్పడం లేదు. అదే విధంగా సూపర్ 6లో ఆడబిడ్డ నిధి 18 ఏళ్ళ నుండి 50 ఏళ్ళ లోపు ఉండే వాళ్ళకి కూడా 1500 1500 ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ పథకం కూడా ఇవ్వలేదు. ఈ వార్డులో 15వ వార్డులో చిన్న పిల్లలు కూడా మాకి జగన్ మామ ఉన్నప్పుడు స్కూల్ బ్యాగ్స్ చాలా బాగుండే, ఇప్పుడు స్కూల్ బ్యాగ్లు బాగలేదు, మరి గోరుముద్దు కూడా బాగలేదు. మాకి జగన్ మామ ఉన్నప్పుడే అన్ని రకాలుగా బాగుండే. ఆడవాళ్ళు కూడా మాకి జగనన్న ఉన్నప్పుడు మాకు ఏదో ఒక రూపంలో జగనన్న సంవత్సరానికి ఏం లేదన్నా కూడా మాకు సరిపోయేంత అమౌంట్ వారు చెప్పిన మాట ప్రకారము ఇచ్చిన డేటుకు ఖచ్చితంగా మా అకౌంట్లోనే, అక్క చెల్లెమ్మల అకౌంట్లోనే వేయడం జరిగిందని కూడా చాలా మంది ఆడవాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రజలందరూ కూడా జగనన్ననే మళ్ళీ రావాలని ప్రతి ఒక్కరి నోటిలో కూడా జగనన్న జగనన్నని వాయిస్ వస్తూ ఉంది. కానీ నెక్స్ట్ కూడా మనం జగనన్ననే గెలిపించుకోవాలని ప్రజలందరూ కూడా వాళ్ళలో ఉన్న బాధలు బయటికి కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా జగనన్న అనే వాయిస్ ప్రతి ఒక్కరికి వస్తూ ఉందని ఈ రోజు నేను తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.